నమస్కారం natti kumar గారు.
నమస్తే.
సార్, తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో ఉంది. ఇప్పుడు కట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అధినేత అయిన కేసీఆర్ గారు ఆయన ప్రయాణం మళ్ళీ మరోసారి మొదలు పెట్టబోతున్నారు. ఏమంటారు? అంటే తె- తెలంగాణ భవన్లో ఆయన ఎంట్రీ ఇచ్చారు, పులొస్తుంది అని చెప్పి, పులొచ్చింది, ఆ, పిల్లులు పక్కకు తప్పుకోండి అని చెప్పి కొన్ని కొన్ని కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఏమంటారు? మళ్ళీ బీఆర్ఎస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఇప్పుడు కేసీఆర్ గారు అంటే గౌరవం, కేసీఆర్ అంటే అప కేసీఆర్ గారు అంటే అపారమైన గౌరవం.
ఉమ్. అవును.
ఆయనకి మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చిన వ్యక్తిగా, ఆయన దీర్ఘకాలం రాజకీయ నాయకుడిగా ఆయన అంటే బాగా నమ్మకం.
ఉమ్.
కానీ ఆ రోజు రాజకీయాలు ఇప్పుడు పనికిరావేమో.
ఉమ్.
ఆ రోజు ఇదిగో పులి వస్తుంది, అదిగో పిల్లి వస్తుంది అంటే పిల్లి కూడా పులే అవుతుందేమో.
ఉమ్.
ఎందుకంటే ఆయన రాజకీయాల్లో పండితుడు, మన దాంట్లో నో డౌట్.
అవును. ఉమ్.
ఏదైనా బమ్మిని బిమ్మిని చేసి, బిమ్మిని బమ్మిని చేసి కాంగ్రెస్ పార్టీలో కూడా వాళ్ళ మనుషులు టీఆర్ఎస్ వాళ్ళని పెట్టి, టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం ఒక ఐదు సీట్లు తేడా వస్తే ఐదు పది సీట్లు ఇటు వచ్చేసేటట్టు కూడా ప్లాన్ చేసుకొని బిఫోర్ ప్లానింగ్ మీద వెళ్ళాడు.
ఉమ్.
దురదృష్టవశాత్తు అది ఆటోమేటిక్గా బోర్లా పడిపోయింది.
బాగుంది. చేంజ్ అయినా కూడా వచ్చే ఛాన్సెస్ లేనంతగా అయిపోయింది.
చేంజ్ అయినా ఈయన ఎవరైతే డబ్బులు ఇచ్చాడో వాళ్ళు కూడా ఓడిపోయారు.
అవును.
ఈయన అనుచరులు ఎవరున్నారో వాళ్ళు దాంట్లో ఓడిపోయారు.
ఉమ్.
ఒకరు ఉన్నారంటే ఒకరు కాస్త వస్తే ఎందుకు ఈ పరిస్థితి అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ వైపులో ఉండిపోయి ఉండిపోయారు.
ఉమ్.
అలాగా కేసీఆర్ గారు అంటే అపారమైన నమ్మకం, గౌరవం పార్టీకి కాదు, ప్రజలకు కాదు, రాష్ట్ర ప్రజలకు ఉంది.
ఉమ్.
కానీ మీ పిల్లల రాజకీయాలు మాత్రం ఎవరికి నచ్చట్లే.
ఉమ్.
కేటీఆర్ గారి రాజకీయాలు నచ్చట్లే, కవితమ్మ రాజకీయాలు నచ్చట్లే. మీ వల్ల ఓటు వేసినా రాజకీయం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి, మీ మీద గౌరవం ఉన్నా వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందదు. రాష్ట్రం కలగుంట్ల ఫ్యామిలీ రాష్ట్రంగా మిగిలిపోతుందే తప్ప రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా మీకు మిమ్మల్ని అభిమాన మిమ్మల్ని గౌరవించడానికి ఏ దాన్ని కూడా ఆలోచించరు, గౌరవిస్తూనే ఉంటారు. ఎన్ ఎన్ తెలంగాణ ఉన్నంతకాలం మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది.
ఉమ్.
కానీ దయచేసి మీరు రాజకీయం చేస్తే స్వాగతం పలకడానికి ఎవరైనా సిద్ధంగా ఉంటారు.
ఉమ్.
ఐదు సంవత్సరాలు అద్భుత రాజకీయం నడిపిన మీరు, పది సంవత్సరాలు మొత్తం టోటల్గా పది దాదాపు తొమ్మిది పది సంవత్సరాలు మా మీరు ఉద్యమం నడిపిన మీరు, ఐదు సంవత్సరాలు కేటీఆర్ గారు కవిత గారు నడిపిన దాంట్లో ఒకటి లిక్కర్ స్కామ్ రూపంలోకి వెళ్ళిపోయింది, ఒకటి కాళేశ్వరం స్కామ్ రూపంలోకి వెళ్ళిపోయింది, ఏది చూసినా ఫోన్ ట్యాపింగ్ రూపంలోకి వెళ్ళిపోయింది.
ఉమ్.
రాష్ట్రంలో చాలామంది కష్టాల్లో పాలైపోయి ఇబ్బందులు పాలయ్యారు.
ఉమ్.
దాంతో పాటే ఎక్కడ కూడా ఓటు వేసే పరిస్థితి మీకు లేరు.
లేదు.
రైతు చక్కగా ఉన్నారు అని అంటున్నారు. రైతు మీకు ఎందుకు ఓటు వేయలేదు?
ఉమ్.
రైతు చక్కగా ఉన్నారు, మీకు రైతు ఎందుకు ఓటేయలేదు? రైతు బంధు మేము వేసామన్నారు, ఉన్నవాడికి రైతు బంధు పడింది, లేనివాడికి రైతు బంధు పడలేదు. లేనివాడు అంటేనే కౌలు రైతు, ఉన్నవాడంటేనే రైతు బంధు కదా. మరి మరి అలాగే జరిగింది.
ఇలాగే జరిగింది.
రైతు బంధు నేను వేసాను అన్నారు, ల్యాండ్ ఓనర్కి మీరు వేశారు, ఆయన గొప్పవాటి చేశారు. కౌలు తీసుకొని నష్టపోతూ, కౌలులో రోజుకి నష్టపోతూ ఏ మందు డబ్బా తాగి చచ్చిపోతున్నారో తెలియని పరిస్థితిలో కౌలు రైతులు ఉంటే వాళ్ళని పట్టించుకోకుండా మరి వాళ్ళ కోసం ఆలోచించకుండా చేసిన మీరు మరి నాయకులా? మరి ఇప్పుడు రైతు కౌలు రైతులకు కూడా మరి కౌలు రైతులు కూడా ఆదరిస్తున్న కాంగ్రెస్ పార్టీ
కరెక్టా?
కరెక్ట్ అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. కేసీఆర్ గారు అన్న మాటలు ప్రతి విషయంలో ఆయన ఆలోచన మంచిది, కానీ ఫస్ట్ ఆలోచించేటప్పుడు ఒక ఆలోచించాడు, పేదవాడితోనే మనకు రావాలి అని అన్నాడు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇది కార్పొరేట్ కంపెనీ ఆఫీసులు అయిపోయాయి, కార్పొరేట్ కంపెనీ ఒత్తాసు పలికింది. తెలంగాణ రాకముందు కొత్త హీరోతో మా తెలంగాణ సినిమా తల కలమ్మ తల్లి ముద్దుబిడ్డ మా తెలంగాణలో హీరోలు తయారు చేస్తామని చెప్పిన కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత ఆంధ్ర వాళ్ళతో మొత్తం టోటల్గా ఆంధ్ర వాళ్ళు జాగో బాగో అని మరి ఇష్టం వచ్చిన మాట్లాడిన వాళ్ళు అప్పుడు తర్వాత వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళు కార్పొరేట్ కంపెనీగా తయారు చేసి వాళ్ళని రామోజీరావు గారు మీకు కావాలి, మీకు సురేష్ బాబు గారు మీకు కావాలి, మీకు అందరు హీరోలు కావాలి. ఇక్కడ మీరు తెలంగాణ నుంచి ఈ హీరోలు డెవలపింగ్ ఏది, టెక్నీషియన్లు ఏది, ఇది మా ఇండస్ట్రీ కాబట్టి అది మాట్లాడదు.
మొత్తం ఆంధ్ర రాష్ట్రమే.
ఇప్పుడు మన మన మళ్ళీ మనం ఇంకొక కాడికి వెళ్ళిపోతే ఇప్పుడు తెలంగాణలో ఆయన ఓడిపోయిన తర్వాత హెల్త్ బాగోలేదు, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కూడా హోదాని ఆయన కేటీఆర్ గారికి అప్పచెప్పేశాడు, హరీష్ రావు గారికి అప్పచెప్పాడు. బిడ్డ నువ్వు నెక్స్ట్ సీఎంఓ కదా, కాబోయే సీఎంఓ కదా, నేను చెప్తున్నా నువ్వే నడుపు అన్నాడు రాష్ట్రాన్ని. కూతురికి ఏం చెప్పాడంటే, అమ్మా నువ్వు వచ్చావు జైలు నుంచి, నడుపు మళ్ళా నువ్వు మొత్తం టోటల్గా అది మహిళా కమిషన్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో జిందాబాద్ జిందాబాద్ మహిళా కమిషన్ అంటే మహిళా కమిషన్ వచ్చింది, ఇది నా వల్లే మహిళా కమిషన్ వచ్చింది అన్నది. ఎప్పటి నుంచో పోరాడుతున్నారు మహిళా కమిషన్ కోసం, మహిళా రిజర్వేషన్ కోసం. అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు బీసీ రిజర్వేషను, బీసీ రిజర్వేషన్ కోసం ఆటోమేటిక్గా కులగణన అవుతుంది. మళ్ళీ మధుర మొదలుపెట్టింది ఆమె కవిత గారు.
పూర్తిగా మళ్ళీ చేపట్టి
ఇంకా ఎస్సీ వర్గీకరణ మాత్రం మొదలు పెట్టలేదు పాపం ఆ కృష్ణన్న ఈ ముప్పై సంవత్సరాలు కష్టపడి ఆయనకు ఆయనే కష్టపడి తెచ్చుకున్నాడు. ఇంకా నయం ఆమె వచ్చి మధ్యన ఎస్సీ వర్గీకరణ జిందాబాద్ అని చెప్పి ఈ ఎస్సీ వర్గీకరణ నా వల్ల వచ్చిందని చెప్పలే. సంతోషం. అంటే ఏ ఏ ఉద్యమం చేసినా నీ నిజాయితీ ఉండాలి, ఏ ఉద్యమం చేసినా మన నీతి ఉండాలి. మనం పాలిస్తుంది ఎన్ని సంవత్సరాలను ఉండాలి. ముప్పై ఒక సంవత్సరం నుంచి పాలించాడు, పాదయాత్ర చేసుకుంటూ వచ్చాడు ఎవరు, మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు సాధించుకున్నాడు. బీసీ వర్గ బీసీల కోసం కులగణన కులగణన కోసం మొత్తం టోటల్గా ఆర్ కృష్ణయ్య గారు అవ్వచ్చు, సో మెనీ పీపుల్ మొత్తం టోటల్గా బీసీల కోసం పోరాడుతున్నారు. దాన్ని రాహుల్ గాంధీ గారు కూడా దాన్ని సమర్థిస్తున్నారు. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి వస్తున్నవి. ఇప్పుడు మీరు వచ్చి జైలు నుంచి వచ్చారు, వచ్చి మొత్తం టోటల్గా ఒక ర్యాలీగా వచ్చారు. ఏం చేశారని ర్యాలీగా వచ్చారు? ఒక్కసారి జనాలకు తెలంగాణ ప్రజలు జై తెలంగాణ, మీరు జై తెలంగాణ బీఆర్ఎస్ పెట్టి జై తెలంగాణ ఎలాగంటారు? టీఆర్ఎస్ పెట్టి జై తెలంగాణ అనొచ్చు. జై తెలంగాణ ఆల్రెడీ తెలంగాణ వచ్చేసింది. తెలంగాణలో మీ ఉద్యమంలో మిమ్మల్ని అరెస్ట్ చేయలే, లేకపోతే తెలంగాణ కోసం మిమ్మల్ని అరెస్ట్ చేయలే, మీ స్వార్థం కోసం, మీ లిక్కర్ స్కామ్ కోసం అభియోగాల మీద మిమ్మల్ని అరెస్ట్ చేశారు. తెలంగాణ ఎలా వర్తిస్తుంది అని అడుగుతున్నా. కే కేటీఆర్ గారు కూడా మొన్న వెళ్ళి అదేదో రేసులు దాంట్లో నేనే ఇచ్చానని చెప్పేసి దాంట్లో జైలు కాడ అదే మన ఇన్వెస్టిగేషన్కి వెళ్తేప్పుడు కూడా జై తెలంగాణ, తెలంగాణ వాదం మాట, తెలంగాణ వాదం మీకు గుర్తుంటే బీఆర్ఎస్ఏ పెట్టరు, భారత రాష్ట్ర సమితే పెట్టరు. తెలంగాణ మర్చిపోయి భారత రాష్ట్ర సమితి పెట్టి మళ్ళీ ఓడిపోయిన తర్వాత భా భారత రాష్ట్ర సమితి పెట్టి ఆ ఔరంగాబాద్లో అధ్యక్షులంట, మహారాష్ట్రలో ఎమ్మెల్యేలంట, జార్ఖండ్లో ఎమ్మెల్యేలంట, పంజాబ్లో ఎమ్మెల్యేలంట, ఆ పార్టీ వెళ్ళను అంటే ఈ పార్టీ వెళ్ళను అంటే పక్క రాష్ట్రాల అధ్యక్షుడంట.
సెట్ కాక
మొత్తం భారత రాష్ట్ర రాష్ట్ర సమితి ఇక్కడ మొత్తం ఓడిపోయిన తర్వాత అన్ని రాష్ట్ర సమితులు ఓడిపోయాయి, అన్నీ క్లోజ్ అయిపోయాయి, ఆటోమేటిక్ ఆటోమేటిక్ క్లోజ్ అయిపోయి ఆయన వెళ్ళిపోయాయి.
క్లోజ్ అయిపోయాయి అన్ని చోట్ల.
ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్లోకి వచ్చాడు. అలాగే పులి వస్తుంది పులి వస్తుంది అని చెప్పాడు ఎవరు, మన కేటీఆర్ గారు. ఆయన నిజంగా టైగరే, నో డౌట్. రాజకీయంలో తెలంగాణ తెచ్చింది, తెలంగాణ నిలబెట్టింది, తెలంగాణలో మాట్లాడింది is the tiger. కానీ బీఆర్ఎస్కి టైగర్ కాదు. బీఆర్ఎస్కి ఆయన వెళ్ళడం, ఆయన వెళ్తాడు, ఒక మీటింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ కనబడ్డ ఆయన మళ్ళీ కొడుకు అప్పు చెప్తున్నాడు. ఆయన మొత్తం టోటల్గా రాజకీయం చేస్తే మా నాయకుడు వస్తే ఏమవుతుందో తెలుసా అని అడుగుతారు వీళ్ళు. ఏమవుద్దండి? తెలంగాణ రాష్ట్రంలో మీ నాయకుడు వస్తే సస్యామలం అవుతుంది. మీ నాయకుడు వచ్చి ప్రతిపక్షాన్ని మీరు ఎదు అధికార పక్షాన్ని మీరు ఎదిరించి మాట్లాడుతూ ఉంటే అధికార పక్షం పనిచేస్తుంది. ప్రతిపక్షం మీకు ఎందుకు ఇచ్చారు? ప్రజల పక్షాన మీకు కేసీఆర్ గారికి ఇచ్చారు.
ఎందుకు తీసుకోలేదంటారు?
అదే అంటున్నా, ప్రజల పక్షాన్ని నా కొడుకున్నాడు కదా, ఆయనకి ఇచ్చారు కదా, కొడుక్కి ఇచ్చారు. నేను లోనకు వస్తే మీరు డమ్మీ అవుతారు, నేను నా బదులు మీరు రన్ చేయండి, రేపు వచ్చే సంవత్సరం వచ్చేసారి మీరే సీఎం.
అనేది సంకేతాలు ఇస్తున్నారు. ఆయన సీఎం అయితే నేనేంటని కవిత గారు, నీకు మొత్తం టోటల్ సెంట్రల్ మినిస్టర్ నీకు.
ఆ! హ్మ్.
ఇప్పుడు వాళ్ళిద్దరు పోటాపోటీలో మధ్యన హరీష్ రావు గారు ఏంటి, ప్రతిపక్ష నాయకుడా అధికార పక్ష నాయకుడా అంటే ఈ ఈ విధంగా నడుస్తున్నాయి.
అదే. ఆ! ఆ!
కేటీ కేసీఆర్ గారు వచ్చిన పులి వచ్చినా రాకపోయినా ప్ర ప్రజల పక్షాన మాట్లాడి ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం అధికార పక్షాన వర్క్ చేయిస్తున్నప్పుడు ఆయన అందరూ గౌరవిస్తారు. రేపు రాబోయే రాష్ట్రంలో అప్పుడు ఆయన కీలక పాత్ర పోషిస్తారు. రేపు సెకండ్ పొజిషన్లో బీజేపీ ఉంది, మీరు థర్డ్ పొజిషన్లో ఉన్నారు.
అవును.
మీరు ఎంపీ ఎలక్షన్లో ఇలాగే వచ్చారు, నో డౌట్ మొత్తం పదహారు సీట్లు గెలిచేస్తామని చెప్పారు.
హ్మ్. అవును.
మీరు ఇప్పుడు పది సీట్లు ఎమ్మెల్యేలు గెలుస్తూ ఉంటున్నారు. గెలుస్తాననడం తప్పులేదు, రాజకీయ నాయకుడు ఎప్పుడు గెలుస్తాననే ఉంటాడు.
అంతే కదా!
నేను గెలవనని చెప్పేసి నించోబెట్టడు. వాళ్ళకి ఇంటర్నల్గా తెలుసు మనం గెలవని తెలుసు, మన ఇంటర్నల్గా మనకు మూడు పర్సెంటే ఉందని తెలుసు, అన్నీ తెలుసు. అయినా కూడా రాజకీయ నాయకుడు గెలుస్తామని చెప్తాడు. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చిన స్పీచ్ ఇచ్చిన మళ్ళా స్పీచ్ తర్వాత రాకపోయినా రేపు రాబోయేది పోటాపోటీ వచ్చేది బీజేపీ అండ్ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్లో ఉంది.
హ్మ్.
కేసీఆర్ గారు ఇక్కడి నుంచి సుదీర్ఘ చరిత్ర మొత్తం మూడు సంవత్సరాలు మన ప్రజలతో మమేకమై ప్రజలతో ప్రజల పక్షాన ప్రతిపక్షంలో కూర్చొని ప్రజల పక్షాన రోజుకి ప్రతిదీ ప్రశ్నిస్తూ ఉంటే కేటీఆర్ గారు తగ్గి కేసీఆర్ గారు పెరిగి కవితమ్మ తగ్గి కేసీఆర్ గారు పెరిగి ఈ ప్రధాన ప్రతిపక్షం ప్రజల పక్షాన మాట్లాడగలిగితే అప్పుడు లైమ్ లైట్లోకి బీఆర్ఎస్ వచ్చి బీజేపీ డౌన్ఫాల్ అవుద్ది, పోటా పోటీ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు థర్డ్ ప్లేస్లో ఉన్నామని మాత్రం తెలుసుకోవాలనేది నా ఉద్దేశం.
హ్మ్.
ఇది ఆయనకున్న చరిస్మా కోసం ఎవరు మాట్లాడట్లే, ఆయనకున్న జనాకర్షణ కోసం ఎవరు మాట్లాడట్లే. కానీ ఇద్దరు పిల్లల వల్ల ఆ పార్టీ బీఆర్ఎస్ కింద పడిపోయిందని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలా. ఇది అవునన్నా కాదన్నా నిజమని మాట ఒప్పుకోవాలా. దానివల్ల బీజేపీ లైమ్లైట్లోకి వచ్చింది. మీరు కాంగ్రెస్నే మొత్తం నామరూపాలు లేకుండా చేసేద్దాం అనుకుని బీజేపీని పెంచారు.
అవును.
బీజేపీని పెంచడం వల్ల కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, బీజేపీ సెకండ్ ప్లేస్ అయింది, థర్డ్ ప్లేస్ మీరు వచ్చారు.
మీరే.
ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చాయంటే ఇక దానికి ఆన్సర్ ఏంటి? కనుక దయచేసి మీరు కూడా పెద్ద మనసుతో మీరందరూ కూడా ప్రజల పక్షాన ప్రతి అసెంబ్లీలోకి వచ్చి ఎస్వి వర్గీకరణ కోసం మాట్లాడండి, మరి అలాగే బీసీ బీసీ కులగణన కోసం మాట్లాడండి, అలాగే ప్రతి ఒక్కరి కోసం మాట్లాడండి, రైతు బంధు కోసం మాట్లాడండి. రైతు బంధు ఎందుకు రావట్లేదు? ఇప్పుడు గుట్టలకి రోళ్ళకి ఇల్లు ఇల్లులకి కూడా రైతు బంధు ఎందుకు పడింది? ఇంతకుముందు రైతు బంధు ఉన్న వాళ్ళకి ఎందుకు పడింది, లేని వాళ్ళకి ఎందుకు పడలేదు, కౌలు రైతులకు ఎందుకు పడలేదు? ఇప్పుడు కౌలు రైతుకి ఇస్తున్నారా లేదా, పేదవాడు ఆకలితో ఆకలితో ఉంటున్నాడా, అన్నం తింటున్నాడా లేదా, అయ్యన్ని అడగండి.
హ్మ్.
మహాలక్ష్మి కోసం అడగండి, లేకపోతే ఇంకో పథకం కోసం అడగండి, ఉచిత బస్సు ప్రయాణం వద్దా కావాలా అడగండి.
కాళేశ్వరం ప్రాజెక్టు మీరు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోతుంది, దాని మీద కమిషన్ వస్తుంది, అది ఎందుకు కుంగిపోతుందని చెప్పేసి వెళ్ళి కూర్చొని మీరు ప్రయాణం చేయండి. కేటీఆర్ గారు కాదు, మీరు వెళ్ళాలి. మీ నాయకత్వాన్ని అందరూ గౌరవించారు. మీ నాయకత్వంలో ఎవరు కూడా అసంతృప్తిగా లేరు. కనుక దయచేసి అధిక పక్ష ప్రధాన ప్రతిపక్షం పాత్ర పోషించమని అడుగుతున్నాను. అధికారం వస్తే ముందుండడం, అధికారం లేకపోతే వెనక ఉండడం కరెక్ట్ కాదేమో నా ఉద్దేశం.
సార్, అంటే వీళ్ళ విషయానికి వస్తే కవిత కూడా ఒక పింక్ బుక్ మెయింటైన్ చేస్తున్నాను నేను, మా మీద కేసులు ఎవరైతే బనాయించారో, కావాలని కేసులు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళది అంత నేను తర్వాత చూస్తా అని చెప్పి బుక్ మెయింటైన్ చేస్తున్నాను అంటున్నారు. మరి ఆమె మీద పెట్టిన కేసులన్నీ ఈ అబద్ధపు కేసులు అంటారా?
కోర్టు కదా చెప్పాలి. బీజేపీ ఈడీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది.
అవును.
అంటే పింక్ బుక్ ఒకటి, ఇంకో బుక్ ఒకటి, రెండు బుక్కులు తయారు చేస్తారా? స్టేట్ బుక్ ఒకటి, సెంట్రల్ బుక్ ఒకటా? కాదు కదా. అంటే సెంట్రల్ బుక్ కవిత గారు సెట్ రాస్తుంటారు, స్టేట్ బుక్ కేటీఆర్ గారా?
అవును.
ఏ బుక్కులు చేస్తారు? బుక్కులు కాదు, ప్రజల దగ్గర మనం చట్టం తన పని తను చేసుకుపోతుంది. నిజాయితీగా క్లీన్ చీట్ రావడానికి కోర్టులో మనం నిరూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే మీరు అగైన్ ప్రజల పక్షాన వెళ్ళండి, ప్రజల కోసం మాట్లాడండి, ప్రజల కోసం కూర్చొని తిరగండి తప్ప మీరు ప్రజల కోసం మీరు మీ కౌలు రైతులకి బంధు కావాలా, రైతు బంధు వద్దా? సూటిగా బస్సు కావాలా, బస్సు వద్దా? ప్రజల కోసం మీకు స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం కావాలా వద్దా? ప్రజల కోసం రోడ్లు కావాలా వద్దా? అవి పడుతున్నాయా లేవా? ప్రజల పక్షాన ప్రతిపక్షం రూపంలో మాట్లాడండి, అంతే తప్ప మేము పింక్ బుక్ మెయింటైన్ చేస్తున్నాం, ఒకరు రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నారు, ఒకరు ఎల్లో బుక్ మెయింటైన్ చేస్తున్నారు, అది కాదు. మీరు అది మెయింటైన్ చేసినా ఇది మెయింటైన్ చేసినా ప్రజలకే నష్టం వస్తుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది. కనుక దయచేసి రేపు రాబోయే తరానికి మనం ఏం చేయగలుగుతున్నాం, ఏం చెప్పగలుగుతున్నాం? సినిమా ఇండస్ట్రీ కోసం వెళ్ళిపోతుంది బయటికి అంటున్నారు. సినిమా ఇండస్ట్రీ ఎక్కడికి వెళ్ళిపోదు, సినిమా ఇండస్ట్రీ ఎక్కడే ఉంటుంది, రెండు రాష్ట్రాలకి కలిసి ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా నేనేమంటున్నానంటే మీరు ఆల్రెడీ బతుకమ్మ చెరువులు అడిగారు, బతుకమ్మ చెరువులు తవ్వుతున్నారు, దానికి స్వాగతిస్తారా లేకపోతే మాకు చెరువులు వద్దంటారా?
అవును. ఆహ్వానించారు.
చెరువులు కావాలా వద్దా అనేది కవిత గారు చెప్పాలి. ఎందుకంటే బతుకమ్మ పెట్టింది ఆమె, ఇక ఎప్పుడో మన పూర్వీకులు బతుకమ్మని ఆమె తీసుకొచ్చని అంటున్నారు, తప్పులేదు.
అవును.
బతుకమ్మ చెరువు ఉంటే ఆడుతారా, చెరువు లేకుండా ఆడుతారా? బతుకమ్మ చెరువును మూసి మీకు మీ అయ్యంలో మూసేశారు, మరి ఇప్పుడు కొత్త ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి హయాంలో తెరుస్తానంటున్నారు, తెరచమంటారా వద్దంటారా? కవిత గారు చెప్పాలి. ఇప్పుడు మొత్తం టోటల్గా ఏది తప్పు ఏది ఒప్పు అనేది డిసైడ్ చేసి చెప్పాల్సిన బాధ్యత, ప్రజల పక్షాన్ని మాట్లాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారు ప్రజల పక్షాన్ని ఉండాలి, ప్రజలతో ఉండాలి. ఇవాళ విస్తృత సమావేశం, రేపు రాష్ట్రం అంతా రోజుకి ఉదయం లెగిస్తే ప్రజల పక్షాన మాట్లాడాలి. మీరు మైకు పట్టుకొని మాట్లాడితే కాదు, ప్రజల ముందు కనబడాలి, ప్రజల కోసం మీరు ప్రజల కోసం మీరు నిలబడాలి, ప్రజల పక్షాన్ని మీ గొంతుకు విప్పాలి.
నేను ఎప్పుడో ఆమాస్కి పున్నానికి గొంతుకిప్పుతాను అంటే ఆ రోజు రాజకీయాలు లేవు. మీరు అలా అలా చెప్పారు. సెక్రటరీ మీ ఇంటికి రాకుండా ముళ్ళు కంచెలు వేశారు, మిమ్మల్ని దూరం చేశారు. మీరు ఆల్రెడీ సెక్రటరీకి నేను రాను అన్నారు, కట్టిన సెక్రటరీ రేవంత్ రెడ్డి గారికి ఇచ్చేశారు. కనుక నేను రాను, నా ఇంటికి మీరు రావాలంటే మీ ఇంటికి మేము రాలేము, మా ఇంటికి మీరెంత దూరమో మీ ఇంటికి మేమంత దూరమో అనే పరిస్థితికి తీసుకొచ్చారు. ఆఖరికి ప్రజల మధ్యకు వచ్చారు, ప్రజలు మిమ్మల్ని పట్టించుకోలేదు. ఒకప్పుడు మేము మీ దగ్గరికి వచ్చాము, మాకు ముళ్ళు కంచెలు వేశారు. ఇప్పుడు ప్రజల మధ్యకు మీరు వచ్చారు, మీరు మాకు వద్దు బాబు అన్నారు. మీరు చేసిన మంచి పనులన్నీ కూడా ఎందుకు ఓటేయలేదు అనేది ఒక్కసారి అర్థం చేసుకొని, పెద్ద మనసు అర్థం చేసుకోండి. మహారాష్ట్రలో పార్టీ పెట్టి మహారాష్ట్రలో పార్టీ ఎందుకు నిలబెట్టలేకపోయిన పరిస్థితి, మీరు కర్ణాటకలో ఎందుకు మద్దతు ఇవ్వలేకపోయారు, మీరు ఆల్రెడీ జార్ఖండ్లో మీరు ఎందుకు నిలబడతారు అనుకుని అవ్వలేకపోయారు, తమిళనాడు పార్టీలు అన్నింటికి మీరు విలీనం చేసుకుని వాళ్ళ పరిస్థితి ఏంటి, మిమ్మల్ని నమ్ముకొని వాళ్ళ పార్టీ పరిస్థితి ఏమైపోయింది, ఈరోజు అటు ఏ ఏ పార్టీ దొరుకుతుందని చూసుకునే పరిస్థితికి అయిపోయింది తమిళనాడులో. అంటే ఇలా మీరు దేశం అంతా పార్టీ పెడుతున్నారు, మీకోసం పార్టీకి వచ్చారు. ఎవరో ఆయన కిషోర్ బాబు విలీనం అయిపోయి పరిస్థితి వచ్చి ఏ పరిస్థితి అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఉండి, ఆయన పేరు ఏం పేరు ఆదిత్య తోట చంద్రశేఖర్ గారు వచ్చారు.
విలీనమైపోయారు.
ఇద్దరు అధ్యక్షులు ఎటేళ్లలో అర్థం కాని పరిస్థితులు అక్కడ గుంటూరులో కొట్టుకుంటూ ఆడుకుంటున్నారు. వాళ్ళు ఏ పరిస్థితి అర్థం కావట్లేదు, ఏ పార్టీ వెళ్తే ఆ పార్టీ రానిచ్చే పరిస్థితులు లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ లేదు అక్కడ. కనుక ఆయన ఏం అనుకోలేక ఏం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అంటే ఆ పరిస్థితికి మీరు తీసుకొచ్చారు రా దేశాన్ని. మీరు బీఆర్ఎస్ చేసి దేశానికి మీరు చాలా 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 ఇబ్బందుల్లో అయిపోయింది. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని ఒక ఉద్యమ నాయకుడు దేశ దేశకే నేత అవుతారు అనుకున్నారు, రాష్ట్రకే నేత అవుతారు అనుకోలేదు వాళ్ళు. కనుక వాళ్ళ పరిస్థితి ఈరోజు మొత్తం మహారాష్ట్రలో ఎటు కాని పరిస్థితుల్లో ఆల్కాలు మాట్లాడుకుంటున్నారట. కనుక మనం ఆశ ఉండొచ్చు. నరేంద్ర మోడీ గారు అనేది ఒక వృక్షం, ఆయన్ని ఎదుర్కోవాలి అంటే అది ఎవరి తరము కాదు. ప్రపంచంలోనే నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు. మనం ఈరోజు ట్రంప్ అంటే మన మన ప్రపంచాలో ప్రపంచ అతిపెద్ద నాయకుడు అంటే పెద్దన్న అంటాం కదా, ఆయనే ఆయన కోసం పొగుడుతూ ఉంటే ఆయన్ని మనం పడగొట్టేద్దామని అనుకోవడం కష్టం. కనుక ఆయన రిటైర్మెంట్ ఆయన అంతటా ఆయన రిటైర్మెంట్ అవ్వాలి తప్ప ఆయన్ని పడగొట్టడం అనేది ఎవరి వల్ల కాదు.
మనం వేయలేం.
అది అవ్వని పని అని మాత్రం తెలుసుకోవాల్సిన విషయం మనకు బీఆర్ఎస్ కూడా ఉంది. ఇక్కడ కూడా రాష్ట్రంలో సెకండ్ ప్లేస్ వాళ్ళు ప్రతి రాష్ట్రం వస్తున్నారు, ఒక్క సీట్ నుంచి రెండు సీట్ల నుంచి పెరుగుకుంటూ వెళ్తున్నారు, గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. ఈరోజు ఢిల్లీ ఫామ్ చేశారు, మహారాష్ట్ర కంటిన్యూ చేస్తున్నారు, అలాగే జార్ఖండ్ చేస్తున్నది, ఛత్తీస్గఢ్ చేస్తున్నారు, జార్ఖండ్ కూడా దగ్గరలో మిస్ అయిపోయింది, జమ్మూ కాశ్మీర్ దగ్గరలో మిస్ అయింది, మిస్ అయిందని వదిలేయట్లేదు.
ఛాన్సెస్.
ఇప్పుడు మా పశ్చిమ బెంగాల్ కూడా గవర్నమెంట్ ఫామ్ చేసేటట్టే ఉంది. కనుక వాళ్ళ ఉద్దేశం ప్రపంచ దేశం అంతా కాషాయ మహిమ అవ్వాలి అనేది వాళ్ళ ప్లానింగ్.
పక్క రాష్ట్రం కూడా తీసేసుకున్నారు. తమిళనాడు ఒకటి ఇక్కడ ఉంది. ఈ రెండు అయిపోతే కర్ణాటక అయిపోతే, ఆల్రెడీ కర్ణాటక వాళ్ళే నడిపారు, మళ్ళా కర్ణాటక వస్తుంది వాళ్ళ నమ్మకం. కనుక ఈ రెండు రాష్ట్రాలు కూడా అయిపోతే దేశం అంతా వాళ్ళదే.
హ్మ్.
కనుక మహారాష్ట్ర కూడా వచ్చేస్తుంది, మన పశ్చిమ బెంగాల్ కూడా ఆయనకి అంటున్నారు. కాబట్టి మనం మన ప్రజల పక్షాన ప్రజలతో ఉంటే మనం నువ్వా నేనని పోటీకి వస్తాం తప్ప, ఇప్పుడు first place and Congress, second place and B J P, third place and B R S. Third నుంచి ఫస్ట్కి రావడానికి మనం ప్రయత్నం చేసుకోవాలి. మూడు వేల ఓట్ల నుంచి అరవై ఆరు సీట్లకు వచ్చిన కాంగ్రెస్ పార్టీతో మనం బీఆర్ఎస్ రాదు అనొద్దు. ఆ చరిస్మా ఉంది.
ధైర్యం.
టైగర్ లెగిశాడు కాబట్టి, టైగర్ వచ్చాడు కాబట్టి, టైగర్ ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండాలనే ఉద్దేశం. అందుకే పులి వస్తుంది కాదు, ఇట్స్ రియల్గా టైగర్ ఆయన. టైగర్ కేసీఆర్, మేము సినిమా టైటిల్ కూడా పెట్టాం తీద్దామని, కానీ టైం సరిపోలేదు.
హ్మ్.
కానీ నిజంగా తీద్దాం అనుకున్నాం, ఎందుకంటే ఆయన ఒక టైగర్గానే చేశాడు కనుక ఆయన అంటే గౌరవం, ఆయన అంటే. కానీ ఆ పిల్లలు రావడం వల్ల ఆ పార్టీ అలా జనాలు ఒక నిరుత్సాహంతో ఉన్నారేమో అన్న ఒక అనుమానం అయితే ఉంది.